అందరికీ నమస్కారం అండి. అలనాటి చందమామ కథల నుంచి ఐదు ప్రశ్నలు అనే కథ వింటున్నాం కదా. ఈ నాలుగో భాగంలో సులోచన వేసిన నాలుగో ప్రశ్న ఏమిటో వినండి. మర్నాడు ధీరసింహుడు సులోచన వద్దకు వెళ్ళగా ఆమె ఉచిత మర్యాదలతో అతన్ని కూర్చోబెట్టి తన సమస్య చెప్పింది. నైరుతి దిక్కున ఒక మాయా స్నానాల గది ఉంది. దాని పుట్టుపూర్వోత్తరాలు నాకు చెప్పాలి అనే వరకు యథాప్రకారం గడువు తీసుకుని ధీరసింహుడు నైరుతి దిక్కుగా బయలుదేరాడు. కొంత దూరం వెళ్లే వరకు అతనికి ఒక పట్టణం కనిపించింది. ఆ పట్టణం పొలిమేర దాటగానే ఒక బావి కనపడింది. ఆ బావి దగ్గర దుఃఖంతో ఉన్న ముసలి దంపతులు, వారి చుట్టూ మూగిన చాలామంది జనం కనపడ్డారు. ఈ చిత్రం ఏమిటా అని ధీరసింహుడు అక్కడి వాళ్లను అడిగేసరికి, అయ్యా, ఈ ముసలి వాళ్లకు ఒక్కగానొక్క కొడుకు. వారం రోజుల క్రిందట పాపం అతనికి పిచ్చెత్తి గభీమని ఈ బావిలో దూకాడు. పోనీ దూకినవాడు చచ్చాడని అనుకుందామా అంటే ఇప్పటి వరకు వాని శవం పైకి తేలలేదు. అందుకని ముసలివాళ్ళు నిద్రాహారాలు లేక ఇలా విలపిస్తున్నారు అంటూ వారు చెప్పారు. ధీరసింహుడు ఒక్క నిమిషమైనా ఆలస్యం చేయక ఆ వృద్ధుడితో, మీరు దుఃఖించక ఇక్కడనే వేచి ఉండండి, ఒక్క చిటికెలో మీ అబ్బాయిని తీసుకువచ్చి మీ ఎదుట పెడతాను అని చెప్పి తానే బావిలోకి దూకాడు. అతను ఈ సాహసానికి అందరూ ఆశ్చర్యపోయారు. అతను ఆ బావిలోకి దూకి లోతు కంటా పోయే వరకు కాలికి నేల తగిలింది. ధీరసింహుడు ఆగి అటూ ఇటూ చూడగా ఒక రహస్య ద్వారం కనబడింది. ఆ ద్వారం గుండా పోయి అతను ఒక పూల తోట చేరుకున్నాడు. తోటలో ఒక దివ్య భవనం కనబడేసరికి అతను ధైర్యంతో ఆ భవనం ప్రవేశించాడు. భవనం మధ్యన ఒక పెద్ద హాలు ఉంది. హాల్ అంతా దేదీప్యమానమైన మణిదీపాలతో వెలిగిపోతుంది. అక్కడ చాలామంది దేవతా స్త్రీలు కూర్చుని ఉన్నారు. వారి మధ్య చుక్కలలో చంద్రుని వలె అపురూప సుందరమైన ఒక రాజకుమారి, ఆమె పక్కన చక్కటి రూపసి అయిన యువకుడు కూర్చుని ఉన్నారు. రాజకుమారి దేవతా స్త్రీయే, కానీ యువకుడు మాత్రం మానవజాతికి చెందినవాడు. ఈ యువకుడు ముసలి దంపతుల కుమారుడే అయి ఉంటాడని ధీరసింహుడు వెంటనే గ్రహించి ఆ యువకుడిని పేరు పెట్టి పిలిచి, అబ్బాయి, నీ తల్లిదండ్రులు పాపం నీ కోసం ఒక్కపెట్టుగా శోకిస్తూ ఉంటే నీవిక్కడ విలాసాలతో ఇలా కాలం గడపటం న్యాయమేనా అని అడిగే వరకు యువకునికి తన తల్లిదండ్రుల సంగతి జ్ఞాపకం వచ్చింది. సిగ్గుతో తల వంచుకున్నాడు. అప్పుడు ధీరసింహుడు జాలి పుట్టించే ఆ మాటలతో ఆ ముసలి తల్లిదండ్రుల స్థితిని వర్ణించి చెప్పే వరకు రాజకుమారి మనస్సు కరిగిపోయి యువకుడు తల్లిదండ్రులను చూచి రావటానికి అనుమతిచ్చింది. ధీరసింహుడు యువకుడిని వెంటబెట్టుకు వస్తూ, అబ్బాయి, అసలు నీవు ఈ బావిలో ఎందుకు దూకావు అని అడిగేసరికి అతను ఇలా చెప్పనారంభించాడు. ఒకనాడు నేను బావి దగ్గర నిలబడి ఉండగా బావిలో దేవతా స్త్రీలు కనిపించారు. అప్పటి నుంచి నాకు పిచ్చెత్తినట్టు అయింది. ఉండలేక ఒక రోజున అందులోకి దూకేశాను అని యువకుడు తన కథ చెప్పగానే ధీరసింహుడు అతన్ని బయటకు తీసుకువచ్చి తల్లిదండ్రులకు అప్పచెప్పాడు. బతికి వచ్చిన కొడుకును కళ్ళారా చూసుకున్న ఆ తల్లిదండ్రులు సంతోషానికి మేరలేకపోయింది. వాళ్ళు పుత్రభిక్ష పెట్టిన ధీరసింహుణ్ణి వేనోళ్లా పొగిడి దీవించారు. అక్కడి నుంచి ధీరసింహుడు మళ్ళీ తన తోవన తాను పోతూ ఉండగా ఒక పట్టణం తగిలింది. అక్కడ మాయా స్నానాల గదిని గురించి ఎవరిని అడిగినా మాకు తెలియదంటే మాకు తెలియదన్నారు. కానీ చివరికి ఒక వృద్ధుడు మాత్రం ధీరసింహుని చూసి, నాయనా, ఆ స్నానాల గది వద్దకు వెళ్ళినవాడెవ్వడూ తిరిగి రాలేదు. అందుకనే ఆ పొ ఆ పట్టపురాజు గది లోపలకు ఎవ్వరూ పోకుండా కాపలా పెట్టాడు. వృధాగా ఎందుకు ప్రాణాలు పోగొట్టుకుంటావు? నా మాట విని తిరిగిపో అన్నాడు. ధీరసింహుడు ఎంత మాత్రం చలించక చెబితే కాని వీలు లేదన్నాడు. అందుచేత తప్పనిసరి ఆ వృద్ధుడు ఆ మాయా స్నానాల గది ఉండే పట్టణానికి దారి చెప్పాడు. వృద్ధుడు చెప్పిన తోవనే వెళ్ళి ధీరసింహుడు ఆ పట్టణం చేరుకున్నాడు. అప్పటి నుంచి ధీరసింహుడు రోజుకొక రకపు విచిత్రమైన బహుమానాలు తీసుకుని వెళ్ళి రాజుకు సమర్పిస్తూ ఉండేవాడు. రాజు చాలా సంతోషించేవాడు. ఇలా ఉండగా ఒకనాడు రాజు ధీరసింహునితో, ఎప్పుడూ నీవే నాకు ఎన్నెన్నో బహుమతులు ఇస్తున్నావు, కానీ నన్ను ఎప్పుడూ ఏమీ కోరవేమిటి అనే వరకు నా కోరిక తప్పక తీరుస్తారా అని అడిగాడు ధీరసింహుడు. అందుకు రాజు, సంశయించక అడగవలసింది, నా రాజ్యం కావాలన్నా ఇస్తాను, చివరకు నా ప్రాణాలు కోరినా అర్పిస్తాను అని అభయమిచ్చాడు. ఈ వాగ్దానం తీసుకుని ధీరసింహుడు, అయితే రాజా, మాయా స్నానాగారంలోకి వెళ్ళటానికి అనుమతి ఇప్పించండి అని కోరాడు. పాపం రాజు చిక్కుల్లో పడ్డాడు. అక్కడికి ధీరసింహుడు వెళ్ళటం రాజుకు సుతా సుతారాము ఇష్టం లేదు. అయినా మాట తప్పడానికి వీలు లేదు. నీకు ఈ సలహా ఏ పాపాత్ముడో చెప్పు ఉంటాడు. ఆ మాయలో పడ్డవాళ్ళెవ్వరూ తిరిగి రాలేదు కనుక ఇది తప్పించి మరేదైనా కోరుకో అని అనేక విధాలు నచ్చచెప్పి చూశాడు. కానీ ధీరసింహుడు వినలేదు. చేసేది లేక దుఃఖిస్తూనే రాజు చీటీ వ్రాసి ఇచ్చాడు. ఆ చీటీ తీసుకుని ధీరసింహుడు మాయా స్నానాల గది దగ్గరికి వెళ్ళాడు. ద్వారం దగ్గర ఒక పలక మీద ఈ మాయలో పడ్డ వాళ్ళెవ్వరూ తిరిగి రాలేదు అని వ్రాసి ఉంది. అక్కడ చాలామంది పహారా వాళ్ళు కాపలా కాస్తున్నారు. వాళ్ళు కూడా ధీరసింహునికి అనేక విధాల నచ్చచెప్పి చూశారు, కానీ లాభం లేకపోయింది. విధి లేక వాళ్ళు తలుపులు తెరిచి ధీరసింహుణ్ణి లోపలికి పంపించారు. ధీరసింహుడు లోపలికి వెళ్ళాడో లేదో తలుపులు ధబీమని వాటంతటవే మూసుకున్నాయి. అతను వెనక్కి తిరిగి చూసేటప్పటికీ తలుపులు లేవు, గోడలు లేవు. మరి కొంత దూరం వెళ్ళేసరికి ఒక మంగలి ఎదురు వచ్చి ధీరసింహుణ్ణి ఒక విశాలమైన గదిలోకి తీసుకుపోయాడు. గది అద్దంలా శుభ్రంగా ఉంది. ఆ మంగలి ఒక తో తొట్టిలో చన్నీళ్లు వేడి నీళ్లు కలిపి రెండు చెంబులు నీళ్లు ధీరసింహునికి పోసి ఒళ్ళో తో ఒళ్ళు తోమాడు. మూడవ చెంబు నీళ్లు పోసేసరికల్లా ఢామ్ అని ఒక పెద్ద శబ్దం పుట్టి చీకటి కమ్మింది. ధీరసింహుడు కళ్ళు తెరిచి చూసేటప్పటికీ మంగలి, తొట్టె, చెంబు అన్నీ మాయమైపోయాయి. కానీ నీరు మాత్రం అంతకంతకు పొంగిపోయి ధీరసింహుని గొంతు వరకు వచ్చింది. ఇదేమిట్రా భగవంతుడా అని అతను చింతిస్తూ ఉండగా గదిపైన కప్పుకు వేలాడుతున్న గొలుసు ఒకటి కంటపడింది. ఒక్కసారిగా అతను ఎగిరి ఆ గొలుసు పట్టుకు లాగాడు. వెంటనే మళ్ళీ పెద్ద శబ్దమై కటికి చీకటి కమ్ముకుంది. ధీరసింహుడు కళ్ళు తెరిచేసరికి ఆ గది లేదు, నీళ్లు లేవు. శుభమైన పొడి నేలను అతను నిలబడి ఉన్నాడు. అక్కడి నుంచి ధీరసింహుడు ఎంత నడిచినా అంతూ లేదు, పొంతూ లేదు. అతనికి అమితంగా ఆకలయ్యింది. సమీపంలో కొన్ని ఫలవృక్షాలు కనిపించగా ఆ పళ్ళు కోసుకొని తిన్నాడు. కానీ అవి ఎంత తిన్నా ఆకలి తీరలేదు. అలానే ధీరసింహుడు కొంత దూరం పోగా ఒక మండపం కనిపించింది. ఆ మండపం చుట్టూ వేల కొద్దీ రాతి విగ్రహాలు పడి ఉన్నాయి. జీవం మాత్రం లేదు, కానీ చూడడానికి అవి అచ్చు మనుషుల్లాగానే కనబడుతున్నాయి. ఆ మండపానికి ఎదురుగా రాతి అరుగు మీద ఒక ధనస్సు, బాణాలతో నిండిన అంబుల పొది కనిపించాయి. ధీరసింహుడు మెల్లగా ఆ మండపం దగ్గరకు వెళ్ళి చూడగా దాని కప్పుకి ఒక పంజరం వేలాడి ఉంది. ఆ పంజరంలో పంచవన్నెల రామచిలుక ఉంది. సమీపంలో ఒక రాతి పలక మీద ఇలా వ్రాయబడి ఉంది. పది వందల సంవత్సరాల క్రిందట శ్రీ హర్ష మహారాజు వేటకు వెళ్ళగా ఆయనకి ఒక కొండ దగ్గర అపురూపమైన ఒక జీవమణి దొరికింది. అటువంటి మణి ఈ భూలోకంలో మరెక్కడా లేదు. ఆయన చనిపోయే ముందు ఆ మణిని ఈ చిలుక చేత మృంగించి ఆ చిలుకను ఒక పంజరంలో బంధించి ఈ మాయా స్నానాల గదిని సృష్టించి ఈ చిలుకను స్నానాగారంలో ఉంచాడు. ఈ మాయను ఛేదించి మణిని పొందటానికి ఒక్కటే ఉపాయం ఉంది. రాతి అరుగు పైన ఉన్న ధనుస్సుకు బాణం ఎక్కుపెట్టి మూడు దెబ్బల లోపల చిలుక ఎడమ కన్ను మీద కొట్టాలి. అలా కొట్టలేనివాడు వెంటనే శిలగా మారిపోతాడు. ఇది చదివి ధీరసింహుడు నాలుగు వైపులా పడి ఉన్న రాతి విగ్రహాలు చూచే వరకు సంగతి అంతా అర్థమైపోయింది. ఈ మాయలో పడి ఆకలి దప్పులతో ఎలాగూ చావక తప్పదు కదా, అయినా అదృష్టం ఎలా ఉంటుందో తేల్చుకుందాం అనుకుని ధీరసింహుడు బాణం ఎక్కుపెట్టి గురి చూచి వదిలాడు.
దెబ్బ తగులుతుంది అనగా చిలుక పక్కకు తప్పుకుంది. వెంటనే ధీరసింహుని ఒళ్ళు మోకాళ్ల వరకు రాయిగా మారిపోయి కాళ్ళు లేవలేదు. ఎలాగో అలాగ శ్రమపడి రెండవ బాణం వదలగా అది కూడా తప్పిపోయింది. అందుచేత అతను నడుము వరకు రాయిగా మారిపోయాడు. పట్టు వదలక మూడవసారి అతను బాణం వదిలేసరికి అది సరాసరి పోయి చిలుక ఎడమ కంటికి తగిలింది. దెబ్బతో దెబ్బతో చిలుక పంజరంలో నుంచి బయటకు వచ్చేసింది. వెంటనే మేఘాలు కమ్మి మెరుపులతో ఉరుములతో అపరిమితంగా వర్షం ప్రారంభమైంది. మొదట ధీరసింహుడు ఇంకేముంది, నేను రాతి విగ్రహమై పోయి ఉంటాననుకున్నాడు. కానీ మరికొంచెం సేపటికే సద్దుమణిగింది. అతను కళ్ళు తెరిచి చూచేటప్పటికి స్నానాగారము, చిలుక అన్నీ మాయమైపోయాయి. కొంత దూరంలో మణి మాత్రం దగదగా మెరిసిపోతుంది. ధీరసింహుడు పరిగెత్తుకుని వెళ్ళి ఆ మణిని తీసుకుని రాతి విగ్రహాలకు తాకించే వరకు వాటన్నిటికీ మామూలు స్వరూపాలు వచ్చేసి ఆ మనుషులందరూ ధీరసింహుని చుట్టూ మూగారు. ఈనాటికి తమకు ముక్తి కలిగిందని ధీరసింహుణ్ణి వాళ్ళు అనేక విధాలా పొగడజొచ్చారు. ధీరసింహుడు వీరందరినీ వెంట పెట్టుకుని వెళ్ళి పట్టపురాజుతో ఈ సమాచారం అంతా చెప్పాడు. ఇది విని రాజు కూడా ధీరసింహుని సాహసానికి, పట్టుదలకు, ఉపకార బుద్ధికి మెచ్చుకుని చాలా సంతోషించాడు. ఆ రాజు ధీరసింహునికి అనేకమైన కానుకలిచ్చి సన్మానించి అతని వెంట సులోచన ఉండే నగరానికి తన భటులను తోడిచ్చి పంపించాడు. ధీరసింహుడు వచ్చినట్టు తెలియగానే సులోచన ఉచిత మర్యాదలతో అతన్ని ఆదరించి కూర్చోబెట్టి అతను చెప్పినదంతా శ్రద్ధతో వింది. చివరకు ఆమె, ధీరసింహ, నీవు మాయా స్నానాల గదిని గురించి తెలుసుకుని వచ్చిన చిత్రమైన కథ అంతా యథార్థమే. నీ వల్ల శాప విముక్తి పొందిన వాళ్ళందరూ నీ కీర్తిని దేశదేశాలకు తీసుకుపోయి చెప్పుకుంటారు. అసలు ఈ మాయను సృష్టించిన పట్టపురాజునే నీ చాకచక్యం వల్ల మెప్పించగలిగావు. ఇంతవరకు బాగానే ఉంది. నీవు రేపు వచ్చినట్టయితే ఆఖరిది ఐదవది అయిన నా ప్రశ్న చెప్తాను అని ఆమె ధీరసింహుని సాగనంపింది. మిగతా కథ వచ్చే భాగంలో విందాం.